ఒక పచ్చని కొండల మధ్య ఉన్న చిన్న గ్రామం. ఆ గ్రామంలో రామయ్య అనే ఒక పేద రైతు ఉండేవాడు. రామయ్యకి అన్నీ ఉన్నా ఒక పెద్ద సమస్య రోజు తల పట్టుకునేవాడు. అతనికి ఒక గాడిద ఉండేది. ఆ గాడిద పేరు కాళీ. ఆ కాళీ చాలా సోమరిపోతు. రోజు ఉదయం రామయ్య కాళీ లేవమ్మా పనికి వెళ్దాం అని పిలిచేవాడు. కాళీ మాత్రం నేల మీద పడుకుని కన్ను కూడా తీయకుండా ఈ రోజు కాదు రేపు చూద్దాం అన్నట్టు ఉండేది. గాడిద సోమరితనం వల్ల రామయ్య రోజు కష్టపడేవాడు.
పంటలు,
నీళ్లు, సరుకులు అన్నీ గాడిద మీదే ఆధారం పడి రామయ్య జీవించేవాడు. కానీ కాళీకి పని చేయాలంటే చిరాకు, బరువు మోస్తే అలసట, వేగంగా నడిస్తే కోపం వస్తుంది. ఇతర గాడిదలు ఉదయాన్నే ఉత్సాహంగా పని చేస్తుంటే కాళీ మాత్రం ఇలా అనుకునేది, బతకడానికి ఎందుకు అంత కష్టపడాలి? పని లేకుండా బతికితే ఎంత బాగుంటుంది అని రోజు ఆలోచించేది. ఒకరోజు హఠాత్తుగా మారిన పరిస్థితి. ఒకరోజు హఠాత్తుగా భారీ వర్షం పడుతుంది. రామయ్య గ్రామం నుంచి మార్కెట్ ఉప్పు మూటలు తీసుకువెళ్లాల్సి వచ్చింది. కాళీకి బరువు చాలా ఎక్కువగా అనిపించింది. నడుస్తూ నడుస్తూ ఒక వాగు దగ్గర కాళీ జారి నీళ్ళల్లో పడిపోయింది. నీళ్ళల్లో పడగానే ఉప్పు కరిగిపోయింది. ఉప్పు కరిగిన వెంటనే మూట తేలికగా అయిపోయింది. కాళీ మనసులో ఇలా అనుకుంది, ఆహా, నీళ్ళల్లో పడితే బరువు తగ్గిపోతుందా అనే ట్రిక్ తెలుసుకుంది. గాడిద తన బుద్ధిని ఉపయోగించడం మొదలుపెట్టింది. ఆ రోజు నుంచి ప్రతిసారి వాగు దగ్గరికి రాగానే కాళీ కావాలనే నీళ్ళల్లో పడేది. నీళ్ళల్లో పడిన వెంటనే మూటలు బరువు తగ్గిపోతుంది, పని తక్కువ అవుతుంది అని కాళీ ఆలోచించేది. అప్పుడు కాళీ నేను చాలా తెలివైన దాన్ని అనుకునింది. కానీ రామయ్య మాత్రం అన్నీ గమనిస్తున్నాడు. రైతు అప్పుడు ఒక ప్లాన్ వేశాడు. కొన్ని రోజుల తర్వాత రామయ్య బాగా ఆలోచించి ఉప్పు కాకుండా ఒక పత్తి మూటలు, స్పాంజ్ లాంటివి బట్టలు కాళీ మీద పెట్టాడు. కాళీ రోజులాగా వాగు దగ్గరకి వెళ్ళగానే వాగులో పడిపోయింది. కానీ ఈసారి మూటలు కరిగిపోకుండా నీళ్లు పీల్చుకొని మరింత బరువయ్యాయి. కాళీ లేవలేకపోయింది. శ్వాస తీసుకోవడం కూడా కష్టమయ్యింది. అప్పుడు గాడిదకి బుద్ధి వచ్చింది. అప్పుడు కాళీకి అర్థమైంది, సోమరితనం తాత్కాలికంగా లాభం ఇస్తుంది, కానీ చివరికి నన్నే నాశనం చేస్తుంది. రామయ్య నెమ్మదిగా చెప్పాడు, పని తప్పించుకోవాలని చూస్తే జీవితం ఇంకా ఎక్కువ పని పెడుతుంది. ఆ రోజు నుంచి కాళీ మారిపోయింది. అప్పటి నుంచి కాళీ జీవితం మారింది. అప్పటి నుంచి కాళీ రోజు ముందే లేచేది, బాధ్యతగా పనిచేసేది, నడకలో ఉత్సాహంగా ఉండేది. అలసట వచ్చినా ఆగేది కాదు. ఇతర గాడిదలకు ప్రేరణగా అయ్యింది.
రామయ్య జీవితం కూడా మారింది. ఆదాయం పెరిగింది, గౌరవం కూడా వచ్చింది. ఈ కథ మనకేం చెప్తుంది? ఇప్పుడు నీతిని తెలుసుకుందాం. సోమరితనం తెలివి కాదు. పని తప్పించుకోవడం విజయం కూడా కాదు. తాత్కాలిక లాభం శాశ్వత నష్టం. కష్టపడిన వాడే జీవితంలో ముందుకు వెళ్తాడు. ఈరోజు కష్టపడితే రేపు జీవితం తేలికగా అవుతుంది. ఈరోజు తప్పించుకుంటే రేపు జీవితం భారంగా మారుతుంది. మిత్రులారా, ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్ కూడా చేయండి కుదిరితే. మీ జీవితంలో సోమరితనం గెలిచిందా, కష్టపడటం గెలిచిందా చెప్పండి. ఈరోజు మీరు వినబోయే కథ ధనం గురించి కాదు, అధికారం గురించి కాదు, నిజాయితీ గురించి, మనిషి విలువ గురించి. ఈ కథలో పాత్రలు సాధారణవే, కానీ వాళ్ళ నిర్ణయాలు అసాధారణమైనవి. కథ మొదలు పెడదాం. ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే ఒక బట్టల వ్యాపారి ఉండేవాడు. రామయ్య ప్రతి గ్రామానికి తిరుగుతూ వ్యాపారం చేసేవాడు. పెద్ద దుకాణం లేదు, ఆస్తి అంతస్తులు లేవు, పెద్ద సంపాదన లేదు. కానీ చాలా శ్రమజీవి, నిజాయితీ గలవాడు. ప్రతిరోజు ఉదయమే బట్టల మూట తలపై పెట్టుకొని గ్రామం నుంచి గ్రామానికి నడుచుకుంటూ వెళ్ళేవాడు. రామయ్య ఎప్పుడూ ఒకే మనస్తత్వంతో ఉండేవాడు. ఎంత కష్టం వచ్చినా అబద్ధం చెప్పకూడదు, ఎలాంటి కారణంతోనూ ఎవరిని మోసం చేయకూడదు అని తన మనసులో ఎప్పుడూ గట్టిగా ఉండేది.
బట్టల వ్యాపారం చేసుకుని ఇంటికి వెళ్లేలోపల సాయంత్రం అయిపోయింది. ఆకాశం మేఘాలతో నిండిపోయింది. వర్షం పడేలా ఉంది. తొందరగా ఇంటికి చేరుకోవాలి.
కానీ సగం దూరం కూడా వెళ్ళకముందే దారి మధ్యలోనే భారీ వర్షం మొదలవుతుంది. పక్కనే నది కనిపిస్తుంది. ఈ నది పారేలా ఉంది. ఇంత భారీ వర్షంలో ఇంటికి ఎలా వెళ్ళగలను? ఇంకొంచెం ముందుకెళ్తే మరో గ్రామం వస్తుంది అని అనుకుంటూ నడుస్తూ ఉంటాడు. అంతలో పెద్ద వర్షం, గాలులు, మెరుపులు, దూరంగా ఒక గుడిసె కనిపించింది. రామయ్య ఈ రాత్రి వర్షం తగ్గే వరకు ఈ గుడిసెలో ఉందాం, వర్షం తగ్గిన వెంటనే బయలుదేరుదాం అని వర్షంలో తడిచి ఎక్కువ దూరం నడవటం వల్ల రామయ్య నిద్రలోకి జారుకుంటాడు. అంతలో తెల్లవారుతుంది.
ఏంటి, నేను ఇంతసేపు నిద్రపోయాను? తెల్లారింది. ఇంట్లో నా భార్య కంగారు పడుతుంది. తొందరగా వెళ్ళాలి.
తొందరగా వెళ్ళాలి అని కంగారుగా బయలుదేరుతాడు. కానీ బట్టల మూటను మర్చిపోయాడు. అది అతని జీవితం, అతని సంపాదన, అతని ఆశలు. రాత్రి రామయ్య నివసించిన ఇల్లు అది రైతు నరసింహం ఇల్లు. నరసింహం కుటుంబ నిజాయితీకి మరో పేరు. నరసింహం అతను పేద రైతు అయినా కానీ మనసు బంగారం. అతని భార్య సీతమ్మ ప్రతిరోజు మొక్కలు నాటి ప్రకృతిని ప్రేమించే మహిళ. వాళ్ళ పిల్లలకు నిజం అంటే ఏమిటో, అబద్ధం ఎందుకు చెడ్డదో చిన్నప్పుడే నేర్పారు.
సీతమ్మ మూటను చూసి గ్రామస్తులను పిలిచింది. కొందరి చూపుల్లో ఆశ, కొందరి మాటల్లో లోభం. గ్రామస్తుడు మనమే వాడుకుందాం, ఎవరికీ తెలియదు. అప్పుడే నరసింహం గట్టిగా అన్నాడు.
ఇది మనది కాదు, ఇతరుల కష్టార్జితం, దీనిని ముట్టుకోవడం కూడా పాపం. గ్రామ పెద్దలు అంగీకరించారు.
నరసింహం మాటలకు విలువనిచ్చి గ్రామ పెద్దలు కూడా అంగీకరించారు. అంతలో ఒక వ్యక్తి వచ్చి.
అయ్యా, ఇది నా మూట. నేనే రాత్రి ఇక్కడ పెట్టి మరిచిపోయాను.
అప్పుడే తను చెప్పేది అబద్ధం అని తెలిసిన గ్రామ పెద్దలు ఇందులో ఏముందో చెప్పు చెప్పు అని అడగ్గానే తడబడతాడు. ఏముందో చెప్పలేకపోతాడు. గ్రామ పెద్దలు అడిగే ప్రశ్నలకు భయపడి అతను తట్టుకోలేక వెనక్కి వెళ్ళిపోయాడు. అంతలో రామయ్య వెనక్కి తిరిగి కళ్ళల్లో కన్నీళ్లతో అక్కడికి రామయ్య వచ్చాడు.
రామయ్య: అయ్యా, అది నా జీవితం, దయచేసి ఇవ్వండి.
పెద్దలు అనుమానంతో కొన్ని ప్రశ్నలు వెయ్యగా అతను చెప్పిన వివరాలన్నీ సరిపోయాయి. నిజాయితీకి గౌరవం. మూట తిరిగి ఇచ్చారు. రామయ్య చేతులు జోడించాడు.
మీ గ్రామం దేవుడి ఊరు, మీరు నిజాయితీకి ఉదాహరణ.
గ్రామం మొత్తం గర్వపడింది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ గ్రామం అభివృద్ధి చెందింది. నిజాయితీ అక్కడ సంప్రదాయం అయింది. నీతి: నిజాయితీ ఆలస్యం చేస్తుంది కానీ మోసం చెయ్యదు. ధనం, డబ్బు ఎప్పటికి అయినా పోవచ్చు. మనం సంపాదించుకున్న గౌరవం ఎప్పటికీ పోదు. మంచి మనసే నిజమైన సంపద.